సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో వార్డు నెంబర్ 8 హనుమాన్ నగర్లో నెలల తరబడి ప్రవహిస్తున్న పట్టించుకోని అధికారులు. మురికి కాలువలో చెత్త చెదారం చేరడంతో డ్రైనేజీ వాటర్ ఎటుపోలేని పరిస్థితిలో 490 సర్వే నెంబర్ వెంచర్లోకి వీధి కాలువల నుండి మురికి నీరు ప్రవహిస్తున్నాయి. పక్కన ఉన్న తెలంగాణ క్రీడా ప్రాంగణం శుభ్రపరిచి చెత్త చెదారం వదిలేసిన వైనం మురికి నీరు వచ్చి రోడ్లు ధ్వంసమైన దుస్థితి మరియు దుర్వాసనతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఈ విషయం తెలుసుకున్న మున్సిపాలిటీ అధికారులు మరియు కమిషనర్ సందర్శించారు. అయినా పట్టించుకోని పరిస్థితి. పెద్ద దుర్వాసనతో మరియు దోమలతో కాలనీవాసులకు పెద్ద సమస్యగా మారింది. దీనిపైన తక్షణమే చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.